సో, మరి ఈసారి ఎవరన్నా పాటలు పాడి పెట్టమంటే పెడతావా మొత్తం పాట?
పెట్ట అది మొత్తం ఇక నాకు అనుభవం అయిపోయింది కదా, పెట్టా ఇక.
<laughs> ఆ! <chuckles> పెట్టవిగ. ఆ! ఏమో నాకెందుకో డౌటొస్తుంది. మా ఛానెల్‌లోనే పాడతావేమో నెక్స్ట్ పాట. ఏమో మా సార్ ఇస్తారేమో అనిపిస్తుంది నాకు.
అవునా అన్న ఒకసారి ఇంటర్వ్యూ చేసుకుంటూ ఒకటి మనం సరిపోయిన తర్వాత బేట, ఇగో మనము ఇప్పుడు నేను ఇటుకు వచ్చిన మధ్యలో ఏమయ్యేది తెలియదు.
<laughs> హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు పండుకొని లేచేదాకా భరోసా లేదు, ఎవరికన్నా పోయి ఇంటికి వచ్చిందాకా భరోసా లేదు. ఈ దినంకైతే ఎందుకంటే పెద్ద మనుషులు ఒక నిజాయితీగా నడిచిండ్రు, మాట మీద నిలబడ్డారు, నిజాయితీగా నడిచిర్రు కాబట్టి వాళ్ళకు మంచిగా దేవుడు హౌస్ గట్టిగా ఇచ్చిండు.
అవును. హ్మ్.
12 మందినే కానీ గట్టిగా ఉన్నారు.
అవును.
ఒక చేతిని బట్టి ఇట్లా గుంజతందుకు మనకు అవకాశం లేదు, అంత గట్టిగా ఉన్నారు.
అవును.
ఎరువు మీద పంట తిని ఇప్పుడు మందులు పోస్తున్నాం కాబట్టి మనకు దగ్గర శక్తి లేదు.
హ్మ్. అవును.
ఇప్పుడైతే మరీ ఇంకా ఈ కాలంలో అయితే ఈ సంవత్సరం నుంచి అయితే ఆయతం తింటూరు.
అసలు ప్రతి ఒక్కటి పాయిజనే ఫుడ్.
ఇంకా అప్పుడు ఇసురుకొని దంచుకొని తిన్నారు కాబట్టి గట్టిగా వాళ్ళ దగ్గర.
అవును. హ్మ్.
ఇప్పుడైతే ఇప్పుడు మేమంటే పల్లెటూరు రాళ్ళు ఉన్నాం, మేము వండుకుంటాం తింటాము.
హ్మ్.
ఆ పుస్తకన మాకు జర కొంచెం మీ చదువుకున్న పిల్లలు ఏంటంటే హోటల్ రా.
హ్మ్.
ఇప్పుడు నీ మాట కాదు బేట, సపోర్ట్స్ ఇప్పుడు ఆయతము ఎక్కడికైనా పోయేటప్పుడు ఆయతం తింటుండ్రు హోటల్ రల్లా, అది ఎట్లా అండని తింటుండ్రు పోతుండ్రు.
హ్మ్. అందరూ అందరూ నాతో సహా. ఆ! ఖతం. ఆ!
అంత పురుదుకున్న శక్తి ఉంటుంది, అట్లుంటది.
హ్మ్. ఉండదు. అంతే ఇంకా <chuckles> అంత గడిబిడి కావాల్సిందే పానమంతా.
మరి ఇప్పుడు మీకు ఎమర్జెన్సీ ఉంటది, హోటల్ రా టిఫిన్ చేస్తారు, ఆకలి అయినప్పుడు మధ్యాహ్నము అన్నము అండంగానే అది తింటారు వెళ్తారు.
అవును. హ్మ్.
మాకు అట్లా కాదు కదా, మేము ఏ ఆ కారం ఉడుకుడు కన్నా పొడి కారం పోసుకొని తిన్నా కానీ మేము కొంచెం అన్నా ఇది ఉంటుంది.
స్ట్రాంగుంటారు. అవును.
మేము ఒక సంచాన్ని ఎత్తుకొని వస్తాం.
హ్మ్. ఎత్తుకుంటారు. మేము ఎత్తుకోలేము.
ఎత్తుకుంటారా?
<laughs> అమ్మో! ఇగ పరిస్థితి వచ్చినప్పుడు మోస్తనే ఉంటాం గానీ, సో, మాకోసం ఇంకొక పాట ఏదైనా పాడండి.
అట్లా ఉంటది.
మంచిగా మీరు పొలాలల్లో పాడుకునే పాట మంచిగా హాయిగా.
అవతల గడ్డకు నిది ఇల్లురా, ఇతల గడ్డకు నాది ఇల్లురా, ఇతల గడ్డకు నాది ఇల్లురా, ఎరువచ్చరా తుంగా మునిగరా, ఎట్లాకే నిరా ఎట్లా వత్తురా, ఎట్లాకే నిరా ఎట్లా వత్తురా, ఎట్లాకే నిరా ఎట్లా వత్తురా, ఎట్లాకే నిరా ఎట్లా వత్తురా, ఉసిరికాయల నిచ్చానంపురా, నిచ్చెన మీద రాయకి వత్తురా, నిచ్చెన మీద రాయకి వత్తురా, నిచ్చెన మీద రాయకి వత్తురా, నిచ్చెన మీద రాయకి వత్తురా, జజికాయల జలాలంపురా, జలడ మీద రాజరి వత్తురా, జలడ మీద రాజరి వత్తురా, జలడ మీద రాజరి వత్తురా, జలడ మీద రాజరి వత్తురా.
వావ్! మంచిగా పాడుతున్నాయి పాటలు ఇయన్నీ నాటు. <chuckles> నాటు కదా! మరి పాటలు పాడతావు కదా! ఎవరి పాటలు బాగా ఇంటావు నువ్వు?
అందరి ఇంట
అందరివింటావా? నీ ఫేవరెట్ పాట ఇది బాగా నచ్చుతది అనేం లేదా అట్లా నీకు?
అట్లేం లేదు, అన్ని ఇష్టం.
అన్ని పాటలు. సింగర్‌లు ఎవరిష్టం మరి?
సింగల్ అంటే ఇప్పుడు మధు, ఇదే జాను రియలీ చెల్లె, సరిగా పేరు రాదు నాకు, ఆ చెల్లె చాలా ఇష్టం, డ్యాన్స్ బాగా చేస్తుంది కదా, చాలా ఇష్టము.
మధుప్రియ. ఆ! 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 జాను లిరి సింగర్ కాదు. డాన్సర్ ఆమె. హ్మ్.
అదే డ్యాన్స్ చేస్తుంది కదా, చాలా ఇష్టం ఆమె.
హ్మ్. ఆమె ఇష్టం. పాటలు పాడే దాంట్లో ఎవరిష్టం మరి?
ఈ మన రమేష్ సారు చాలా బాగా పాడతాడు కదా ఆయన.
హ్మ్. హ్మ్. సో, నువ్వన్నీ చూస్తావన్నమాట ఇగ మొత్తం.
ఇప్పుడు పని లేకపోయింది, ఇప్పుడు పనులు లేవు, నాట్లప్పుడే పనులు.
హ్మ్.
ఇక కలుపుల కంటే గడ్డి మందులు కొడుతుర్రు కాబట్టి పొలాల కలుపులకు ఎక్కువ విలువకు వచ్చిండ్రు.
హ్మ్.
ఇక పని లేనప్పుడు అదే ఇక ఫోను పని అయితే చేసుకుంటాం తింటాము.
హ్మ్.
ఇక పని లేనప్పుడు ఫోన్ చూసుకుంటూ కూర్చుంటా.
హ్మ్. ఓకే. సో, ఇట్లా ఆహా!
చాయ్ మీద ఒక పాట కట్టిన,
పాడదాం.
మా చెల్లె నేను పోటీ పెట్టుకుంటుంటే చిన్నగా ఉన్నప్పుడు ఆ పాట.
ఆ! ఆ! పాడు పాడు.
అనగనగా ఒక హోటల్ ఉంది, హోటల్లో నా టేబుల్ ఉంది, టేబుల్ పైన శాసర్ ఉంది, శాసర్ పైన కప్పు ఉంది, కప్పులో నా చాయి ఉంది, ఆ చాయి నువ్వే తాగాలి, ఆహా చాయి నేనే తాగాలి, ఆహా చాయి నువ్వే తాగాలి, ఆహా చాయి నేనే తాగాలి.
అనగనగా ఒక రాగం ఉంది. రాగం వెనుక ఓహో!
దానికి బదులు ఇట్లా కట్టేసిన అన్నట్టు నేను.
నువ్వు మీరు పర్సనల్‌గా.
మా చెల్లెనే మా సినిమాలో పాట పాడుతుండే, దానికి నేను కై కట్టుకొని ఇట్లా వాడుతుంటే.
హ్మ్. హుహు. మీ చెల్లె కూడా సింగరేనా? పాటలు పాడుతదా?
అదేం లేదు,
ఉందా? ఇప్పుడు ఫోను చేస్తదా ఎప్పుడన్నా?
చేస్తారు.
మా పాటలు మళ్ళా పాడుకుంటారా?
అట్లేం లేదు. ఇప్పుడు ఇక పెళ్ళి అయిపోయింది, ఓల బిజిలా వాళ్ళు ముగ్గురు పిల్లలు చిన్నగా ఉన్నారు, ఆమె బిజిలా ఆమె ఉంటది.
ఇప్పుడు ఆ! ఆ! నీ బిజీలోనే.
ఇక నేనే నాకు ఎక్కువ,
మీ అమ్మగారి ఇంటి సైడ్ నుంచి ఏం సపోర్ట్ ఉండదా మీకు?
నాకు మేము ముగ్గురం ఆడపిల్లలమే,
హ్మ్.
ముగ్గురం ఆడపిల్లలం, రెండో ఆమె నేను.
హ్మ్.
వాళ్ళకు జర ఇక భర్తలు ఉన్నారు, జర సుఖం అనుకో. ఇక నాకు భర్త లేడు, అన్నదమ్ములు లేరు, నాన్న చనిపోయిండు మొన్న, అమ్మ ఒక్కతే ఉంటది.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఎక్కడ సపోర్ట్ లేదు, అక్కడ సపోర్ట్ లేదు, ఇక్కడ సపోర్ట్ లేదు, మధ్యలో ఇక నేను అరకోతల పోకిరికినట్టు ఇక నేనున్న నా పరిస్థితి ఇట్లుంది.
హ్మ్. మీ అమ్మని గూడా మీ అమ్మని తెచ్చుకోపోయినావు మరి నీ దగ్గరికి?
ఉన్నది ఇక్కడనే ఉంది.
మీ దగ్గరనే ఉంటదా? మంచిదే గదా!
మొన్న అన్న ఫోన్ చేసినప్పుడు అమ్మకు హెల్త్ బాగాలేదు అంటే ఇట్లా పేయంత బాడంత ఇట్లా తిమురు లెక్క వస్తుందంటే వేరే ఊరికి తోలుకపోయి మందు ఒప్పించుకొచ్చిన.
హ్మ్. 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 మీరు నమ్ముతారా ఈ చెట్లు, నాట్లు ఇయన్నీ?
అట్లే ఇక అమ్మ నమ్ముతుంది.
ఆహా!
నేను ఏదన్నా కొంచెం ఇది కాగానే ఇక పైసలు ఉంటే దవాఖాన కోత, లేకుంటే చిన్నగా ఏదన్నా ఉంటే టాబ్లెట్ తెచ్చుకొని అట్లా వేసుకో.
నమ్ముతది కాబట్టి హోమ్ రెమెడీ. హ్మ్.
ఇక అంత వేలు పెట్టేంత సోమత లేదు.
ఏసేసుకుంటారనమాట. హ్మ్.
ఆ 1000 రూపాయలు ఉంటే అయ్యో రేపు పిల్లలకి ఏదైనా ఫీజులు కట్టేందుకు, మొన్ననే మా బిడ్డకు మమ్మీ నాకు ఎగ్జామ్ ఫీజు కట్టాలా, ఆ పేపర్ కావాలా, ఈ దానికి కావాలా అంటే ఇక అవి ఇట్లనే రూపాయి రూపాయి కూడేసిన పైసలు తీసుకుపోయి అటే పెట్టేసిన.
హ్మ్. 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 మీ పాప దగ్గర ఫోనుందా? ఫోనేం ఆ!
ఫోన్ ఏమంటుంది కానీ ఇక ఇయ్యలేను ఇప్పటికైతే.
ఓకే.
ఒకరోజు అయితే హైదరాబాద్కి వచ్చిన, ఏంది అది
హ్మ్. ఇంటర్వ్యూకా?
తేజ్ మీద వాడిన, తేజ్ అది రాకొచ్చింది, ఎన్టీఆర్ ఫౌండేషన్లో వాడిన అవార్డు వచ్చింది.
ఆహా! ఓకే. ఆ! ఆ!
అవార్డు వస్తే చూసిండ్రు, అవార్డు చూసిండ్రు.
ఓకే. పిల్లలు.
చూసి మా బిడ్డ అంటది, మమ్మీ మా సార్ ఏదన్నా క్వశ్చన్ అడిగితే నాకు చెప్పేటందుకే ధైర్యం సరిపోదు, నువ్వు పల్లెటూరులో పుట్టినావు, పల్లెటూరులోనే మళ్ళా పెళ్లి చేసుకున్న పల్లెటూరు ఉన్నావు నువ్వు, నీకు సిటీదే తెలియదు, చదువు రాదు, అంతమంది జనాల ముంగట ఎట్లా వాడినావు మమ్మీ, నీకు ధైర్యం అబ్బా మెచ్చుకోవాలా అని అంటే ఆ దేవుడిచ్చిన ధైర్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
2 సార్లు అవార్డు వచ్చింది, మళ్ళా చాలువ కప్పిండ్రు.
హ్మ్.
పైసలు ఇచ్చిర్రా ఏమన్నా ఉత్తినే?
ఒక్క రూపాయి కొన్నా రాలేదు ఇప్పటికి. 2 అవార్డులు వచ్చినాయి, ఒక శాల్వా కప్పిర్రు, కానీ ఇప్పటికైతే ఒక రూపాయి రాలేదు.
హ్మ్. హ్మ్.
అదే అవకాశాల కోసం చూస్తున్నా, దేవుని పుణ్యాన ఏదన్నా అవకాశం వస్తుందేమో ఆ దేవునికి మొక్కుతున్నా ఇట్లా.
హ్మ్. హ్మ్. నువ్వేం టెన్షన్ పడకు. నువ్వు నిజంగా జెన్యూన్ పర్సన్‌వి కాబట్టే ఈరోజు ఈడి దాకా వచ్చినావు. రేపు వేరే స్టూడియోల దాకా పోవచ్చు, చెప్పలేం కాబట్టి.
ఆ దేవునికి గుర్తు.
కానీ ఇక్కడ మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంత కష్టం వచ్చినా ఏమొచ్చినా వాళ్ళ పిల్లల్ని చదివిస్తుంది కదా! దానికి మెచ్చుకోవాలి. ఎందుకంటే ఇవాళ రేపట్ల కష్టాలు ఉన్నాయనో, డబ్బులు లేవనో, ఇంత పేదరికంలో ఉంటే పిల్లలు చదువులు ఆపేసి పిల్లలు ఇంటికి సాయంగా ఉంటారని పిల్లల్ని పనికి పంపించే రోజులు ఇవాళ రేపట్ల. బట్ ఆ అమ్మ అట్లా కాదు, చాలా తెలివి ఉంది, కనిపిస్తలేదు కానీ చాలా జెన్యూన్ పర్సన్ కాబట్టి అమ్మ నీకైతే ఖచ్చితంగా చెప్తున్నా, గుర్తుపెట్టుకో. ఇందాక అట్లా ఒక లైట్ల ముందల ఉండి లైట్ల ముందల ఉన్నాను, లైట్ల ముందలనే ఉన్నా, నీకు ఖచ్చితంగా అవకాశాలు వస్తాయి. ఎందుకంటే మా పుణ్యం ఏం లేదు, నీకు గొంతు వల్ల వస్తాయి.
మీ పుణ్యం.
సో thanks అమ్మా, ఇలాగే ట్రై చేయి, నువ్వు ట్రై చేయకుండా ఉండొద్దు, ట్రై చెయ్యి, మంచి సింగర్ అవుతావు.
అట్లానే ఓలు రమ్మంటే వాళ్ళ దగ్గరికి ఇట్లనే పోతున్నా, ఇంటర్వ్యూ ఇస్తున్నా, ఏ దేవుడు సహాయపడతాడో, ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో అని అంటారు కదా, అట్లా నేను.
ఎప్పుడైతుందో తెలియదు.